నమస్తే అందరికీ, విష్త వచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. ఆ ప్రకృతి ప్రేమికులకి, జలపాతాల విహారయాత్రికులకి గుడ్ న్యూస్ చెప్పిండ్రు వల్ల ములుగు జిల్లా అడవి శాఖ వాళ్ళు. మొన్నటిదాకా బొగోత జలపాతం కాడికి రావద్దంటే రావద్దని బంద్ పెట్టే కదా, ఇక జలపాతం కాడ జరంత రువ్వడి దగ్గుడుతోటి నిన్నటి సంధి రాణిస్తున్నారట. పోయి చూసేటోళ్ళుంటే ఓన్రు కానీ నీళ్ళల్లోకి దిగే ప్రయత్నం చేసి పానాల మీదకైతే తెచ్చుకోకుర్రి. ఇంగ్లీష్లో వన్ టూ త్రీల స్పెల్లింగులు చెప్పమని సెకండ్ క్లాస్ చదివే పిల్లగాళ్ళని లేపడిగినా O N E one, T W O two, T H R E three అని టక్క టక్క చెప్పేస్తారు. పిల్లలే అట్లా చెప్తే ఇక వాళ్లకు బడిలో చదువు నేర్పే సార్లు టీచర్లు ఇంకెంత ఫాస్ట్గా చెప్పాలి ఎప్పుర్రి. ఇక చూడుర్రి, గీ సారు స్పీడ్గా రాస్తుండు బోర్డు మీద. సార్ రాసిన నెంబర్ల స్పెల్లింగ్ చూసి పై అధికారులే షాక్ అయ్యరట.
ఛత్తీస్గఢ్ రాష్ట్రం బలరాంపూర్ జిల్లాలో ఉన్న ఒక సర్కారు బడిలే టీచర్ ఈయన బోర్డు మీద ఏదో రాస్తుండు చూడు. అయితే సడన్ గా ఈ బడికి చదువుల శాఖ అధికారులు తనిఖీలకనొచ్చి పిల్లగాళ్ళకు పాఠాలు నేర్పుతున్న ఈ సార్ను నెంబర్ లెవెన్ స్పెల్లింగ్ రాయి సారు అని అడిగిర్రు. ఆ చూస్తున్నారా, ఇంగ్లీష్లో పదకొండు నెంబర్ స్పెల్లింగ్ ఏం రాస్తుండో, ఏఐవిఈఎన్ఈ అట. అంతకు ముందే పైన ఓ పారి రాసిండు చూడు, ఏఎల్ఎల్ఓవిఎన్ అని. అది తప్పనిపించినట్టుంది. మళ్ళీ పారి మంచిగా ఆలోచించి రాయి సారు అని అంటే మంచిగా ఆలోచించి ఓ గిట్ట రాసిండు సారు. ఇక ఇప్పుడు అదే చేత్తోటి నైన్టీన్ స్పెల్లింగ్ కూడా రాస్తుండు చూడాలి అది కూడా. అబ్బా జర్రలా మిస్ అయింది. ఫస్ట్ మూడు అక్షరాలు కరెక్టే రాసిండు సార్, కనీసం పాస్ మార్కులన్నా వేయాలి మీరు సార్కు. ఇక మీరు రాసిన లెవెన్ నెంబర్ను అంకెలల్లా రాయి సారు అని అంటే అది మాత్రం బరాబరే రాసి బతికిచ్చిండు. నీ పనిదలుగా పెట్ట నెలగాగానే డెబ్బై వేల జీతం ఎత్తుకపోతున్నావు, కనీసం రెండో తరగతి పోరగాళ్ళు రాసే నెంబర్ల స్పెల్లింగ్ అన్న రాదంటే ఎట్లా? చూసిన ఆరులా ఈ సారుకున్న జ్ఞానం ఏ పాటిదో. పొట్టకోస్తే ఈ సారుకే అక్షరం ముక్కొస్తలేదు. మరి ఇసొంటోని ఎట్లా సెలెక్ట్ చేసిరో చదువులు చెప్పేటందుకనేది ఆ ఛత్తీస్గఢ్ రాష్ట్ర విద్యాశాఖ వాళ్ళకే తెలవాలి. ఇక గిసొంటోళ్ళు చదువు నేర్పే పంతులైనాక యథా గురువు తదా శిష్య అన్నట్టు పిల్లగాళ్ళకి ఏమొస్తుందిగా అని సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ వీడియోని చూసిన పబ్లిక్ అంతా పొట్టు పొట్టు తిడుతున్నారు మొన్నటి సంధి.
ఇంతకు ముందే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో చదువు రాని పంతులు బోర్డు మీద స్పెల్లింగులు ఎట్లా రాసిండో చూసినాం కదా. ఇక ఇప్పుడు మన కడప జిల్లాలో ఉన్న ఒక హై స్కూల్ హెడ్ మాస్టర్ సంగతి చూడాలి. అంటే ఈసారి కూడా స్పెల్లింగులు ఎక్కాలు రావాయేంది అని అనుకునేరు గిట్ట. ఆ సారు ఈ సారు ఒక్క టైపు కాదుల్లో, చదువు వస్తే ఉన్నమతి పోయిన సార్ అన్నట్టు ఈ సారు. ఇక కథ ఏందో చూసిరా పోర్రి.
టేబుల్ మీద తలకాయ పెట్టి ఏదో తీవ్రంగా ఆలోచిస్తున్నట్టు అవుపడుతున్నాడు చూస్తున్నారా? ఆ ఈ సారు ముచ్చట్నే చెప్పేది. కడప జిల్లా కమలాపురం పెద్ద చెప్పలనే ఊరి సర్కారు పెద్దబడి హెడ్ మాస్టర్ అట సారు. అంటే పిల్లగాళ్ళ బంగారు భవిష్యత్తుకు ఎట్లా బాటలేయాలే, వాళ్లకు ఉత్తమ విద్యను ఎట్లా అందించాలే అని గిట్లా కలలు కంటుండో ఏమోనో అల్లా. అరే సార్ లేచిండు కదా, అరే సార్ మీ గురించే చెప్తున్నాం సార్, మొత్తం చెప్పినాక ఎదురు తీర్రి. ఆ ఏడు దాకా వచ్చినాం, హెడ్ మాస్టర్ దాకా వచ్చినాం కదా. ఆ సారు వారు స్కూల్ హెడ్ మాస్టర్ అట, పేరు ఓబుల్ రెడ్డి అట. పెట్రోల్ పోయింది బండి నడవదన్నట్టు పొట్టల నాలుగు పెగ్గులు పడిందే సారు బడికి రాడట, మందు కొట్టే వస్తాడట. వచ్చిట్లా బల్లలు కుర్చీల మీద మత్తు దిగేదాకా మంచిగా బజ్జుంటాడట. అగో లేచిండు కదా. ఆ మరి ఇట్లా బడికి తాగొచ్చుడు ఏమన్నా పద్ధతేనా సారు అనంటే,
తప్పు, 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 తప్పు.
ఇన్నరా తప్పు తప్పు తప్పే, తాగొచ్చిన గాని ఏ తప్పు చేయలే అని అంటుండు. అంటే తాగి బడికొచ్చుడు తప్పే కాదన్నట్టు సారు లెక్క ప్రకారం. ఇక ఉత్తమ గురువు గారికి బల్లున్న తతిమ సార్లు టీచర్లు కూడా మద్దతు పలుకుతున్నారట మా మంచి సారని. సారుకు ఇంటికాడ చెప్పుకోలేని సమస్యలున్నాయట, గందుకే గిట్ల తాగొస్తుండు తప్ప అసలు సారు శానా మంచోడని సపోర్ట్ ఇచ్చి ఏంటనే ఓ బండి మీద ఇంటికి సాగనంపిర్రు. కాతకున్న వారెత్తే బుద్ధి చెప్పేటోడు గడ్డి తినడన్నట్టు పది మందికి మంచి చెప్పాల్సినోడే గిట్ల తాగి బడికొస్తే ఏందన్నట్టు అల్లా. ఓ దిక్కు సర్కారు బల్ల చదువులు మారాలే, ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్లకు ఏమాత్రం తగ్గదని తన్లాడుకుంటా పేరెంట్స్ మీటింగ్స్ పెట్టించి షైనింగ్ స్టార్స్ అని అవార్డులు ఇచ్చి ఎంకరేజ్ చేస్తుంటే గిసోంటోళ్ళేమో మందు మత్తుల మునిగి మరో లోకంలో తిరగబట్టే. పోని తాగినోడు ఇంటికాడున్నా మంచిగుండు, అట్లుంటే అటెండెన్స్ పడదు కదా, నెలగాంగనే జీతం కూడా రాదు కదా, గందికే గిట్ల తెగిడిసి బడికి తాగొస్తుండన్నట్టు అని ఈ ముచ్చటెరికైన పిల్లగాళ్ళ తల్లిదండ్రులంతా మస్తు గరం కాబట్టిరట. మన కండ్ల ముంగట ఎవరికన్నా దెబ్బ తాకి రక్తం కారుతుంటే అయ్యో అని ఎంబటే ఇంతంత పసుపు పెట్టి ఓ బట్ట కట్టి దవాఖానకు పొమ్మంటాం. ఇక వీలుంటే మనమే కొంటపోతాం దవాఖానకు. అదే డాక్టర్లకు ఎవరైనా అసొంటి ఆపదలు కానొస్తే ఎట్లుంటుందో అలా ఎంబటే దెబ్బలకు ట్రీట్మెంట్ చేసి ఆపదలకెళ్ళి బయటపడేస్తారు. గందుకే డాక్టర్లను దేవుళ్ళు అంటారు. కానీ అందరు డాక్టర్లు దేవుళ్ళు అసొంటోళ్ళే ఉండరుల్లో, రాక్షసులు అసొంటి గిసొంటి దగులుబాజీ డాక్టర్లు కూడా ఉంటారు ఆడాడా.
వెనకట రోమ్ నగరం దలగవాడుతుంటే నిమ్మలంగా ఫిడేలు వాయించుకుంటా కూర్చున్నట నీరో చక్రవర్తి. ఇగో ఈడ కుర్చీ మీద కాలు వార దాపుకొని వన్న డాక్టర్ కూడా అసుంటి బాపుతోడే ఉన్నట్టుండు. అయ్యో పాపం నిద్రొస్తే వండుకోవద్దా ఎట్లా అని ఇట్లా అనేరు. ఇటు చూడు రోపారి, యాక్సిడెంట్ల దెబ్బలు తాకితే అంబులెన్స్ల దవాఖానకి వేసుకొచ్చి ఆగమాగం స్ట్రెచ్చర్ మీద వండబెట్టి లోపలికి తీసుకొచ్చారు ఈ పేషెంట్ను. ఆగకుండా రక్తం కారుతూనే ఉందట తాకిన దెబ్బలకెళ్ళి. పేషెంట్ గింత ఎమర్జెన్సీలో ఉంటే ఈ డాక్టర్ గారేమో నిమ్మలంగా ఏసీ వేసుకొని నిద్రపోయి కలలు కంటుండు. మరి లేపొచ్చు కదా అంటే ఆ పని కూడా అయింది. కానీ సార్ను డిస్టర్బ్ చేయొద్దు అని కాంపౌండర్ ఆపబట్టే. ఆడికి కాంపౌండర్ వద్దంటున్నా అవతల మనిషి పానం పోతుందని ధైర్యం చేసి లేపిరు గిట్లా. ఇక సార్ అట్లా కళ్ళు తెరిచినట్టే తెరిచి ఆ గింతే కదా అన్నట్టు మళ్ళా నిద్రలకు జారుకుండు. ఈ తతంగం అంతా ఫోన్లో రికార్డ్ చేస్తుంటే వీడియోలు ఫోటోలు not allowed అని మళ్ళా కాంపౌండర్ గారు గట్టిగా వార్నింగ్ ఇవ్వబట్టే. అట్లయితే డ్యూటీలున్న డాక్టర్ నిద్రపోయేందుకు అలౌడ్ ఉందా అని మంచిగానే అడిగిర్రు. అయినా లేవలే, పేషెంట్ను చూడలేదట. పాపం నౌషి నౌషి రక్తం గారి గారి పానమే పోయిందట పేషెంట్ది. వీని నిద్రని నిప్పుల అలగబెట్ట. మరి ఇంత నిద్ర వచ్చేటోనికి నైట్ డ్యూటీ ఎందుకు వేసినట్టు? పోనీ నిద్ర ఆగకుంటే పండుకుంటామాయ్, కానీ ఎమర్జెన్సీ ఉన్నా పట్టించుకోకుండా లేవకపోవుడేంది, నిద్రపోవుడేంది అని ఈ వీడియో చూసిన వాళ్ళంతా తిట్టిపోస్తున్నారు. యూపీ రాష్ట్రం మీరట్ సిటీలున్న లాలా లజపతి రాయ్ మెమోరియల్ మెడికల్ కాలేజ్లా జూనియర్ రెసిడెంట్ డాక్టర్ లెక్క కోలు వెలుగబెడుతున్నట్టు ఈ భూపేష్ కుమార్ అనే నిద్రమబ్బు డాక్టరు. ఏం డాక్టరు ఏం పాడో, తులసి వనంలో గంజాయి మొక్కలు లెక్క మోపయ్యే గిసొంటి డాక్టర్లు కొందరు ఏవట్టి డాక్టర్ల వృత్తికే ఇన్సల్ట్ అవుతుంది అని దుమ్మెత్తి పోసిరట జనాలు.
ఐఏఎస్ ఆఫీసర్ అంటే మస్తు తెలివి ఉంటుంది. పెద్ద పెద్ద లీడర్లు అధికారులంతా మర్యాద ఇచ్చి నమస్తే పెడుతుంటారు. అయితే అసొంటి ఐఏఎస్ ఆఫీసర్నే చెవులు పట్టించి బింగీలు తీపిచ్చిర్రు వాళ్ళ. ఇంకా యూపీ రాష్ట్రంలో కొందరు వకీళ్ళు పార్రి ఎట్లా బింగీలు తీసిండు, ఎందుకు తీయాల్సి వచ్చింది? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. చూస్తున్నారా నోళ్ళ? వకీళ్ళ నడమ చెవులు చేతుల పట్టుకొని బింగీలు తీస్తున్న ఈ సారు మామూలోడు కాదు, ఓ ఐఏఎస్ అధికారి. పేరు రింకు సింగ్ రాహి. యూపీ రాష్ట్రం షహజాన్పూర్ జిల్లాలో సబ్ డివిజనల్ మ్యాజిస్ట్రేట్ అధికారట. అంటే జిల్లాలో ఒక భాగానికి న్యాయాధికారి అన్నట్టు. అసోంటి అధికారే గిట్ల బింగీలు తీసేటట్టు చేసిర్రు గీ వకీళ్ళు. మరి ఎందుకిట్లా, ఏం తప్పు చేసిండు అనంటే, ఈ రింకు సింగు సారు డ్యూటీ చేస్తున్న ఎస్డిఎం ఆఫీస్ బయట బాత్రూమ్ కాడ ఒక ఆయన ఏదో పెద్ద పంచాయత్ చేస్తుండట. మ్యాటర్ ఏందా అని దగ్గరికి పోయి లొల్లు పెడుతున్న ఆ మనిషిని నాలుగు తిట్టి చెవులు పట్టించి బింగిలు తీపిచ్చిండట. అయితే ఆ మనిషి ఒక వకీలట. ఇక ఆ ముచ్చట అట్లా ఇట్లా అందరికీ ఎరికై ఇక వకీళ్ళంతా వచ్చి న్యాయం కావాలని ధర్నా కూసున్నారు. ఎహె మీరేంది మీ బిషాదేంది అని మొండి పట్టు పట్టి భేషజాలకు పోకుండా సారే స్వయంగా వచ్చి ఇట్లా చెవులు పట్టుకొని తప్పైందని చెప్పి బింగిలు తీసిండు. ఎదిగినా కొద్దీ ఒదిగుండాలన్నట్టు ఇసోంటి గుణమున్నోడు కాబట్టే ఐఏఎస్ అధికారి కాగలిగిండు అని ధర్నా కూసున్న లాయర్లతోటి ముచ్చట చూసిన షాజహాన్పూర్ జిల్లా జనాలంతా మెచ్చుకోవట్టిరట. డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దని ఎంత చెప్పినా కొందరైతే అసలే ఇనరు వాళ్ళ. అందరి లెక్క మనం పట్టుబడతామా, మనల్ని ఎవర్రా ఆపేది అనుకుంటారు. ఇంకొందరైతే ఎంట ఫ్యామిలీ లేడీస్ ఉంటే పోలీసు వాళ్ళు ఆపరన్న కాన్ఫిడెన్స్ తోటి మందు కొట్టి మంచిగా డ్రైవింగ్ చేస్తూ ఉంటారు. కానీ టైం బ్యాడ్ అయితే తాడే పామే గరుస్తుంది అన్నట్టు ఎంట ఫ్యామిలీలున్నా పతారున్నా పనికే రాదు. గట్నే ఫ్యామిలీతోటి పోతున్నావు కన్నా నెల్లూరు ట్రాఫిక్ పోలీసు వాళ్ళకు పట్టుబడ్డాడు. ఎంత బతిలాడినా ఈనకుంటా బండి కూడా గుంజుకున్నారట. అంటే ఇంకా ఏమైందో మరి.
మామూలుగా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులలో ఏమన్నా ఫైర్ వీలు వస్తే లీడర్లు పెద్దగా పట్టించుకోరు. డ్రంక్ అండ్ డ్రైవ్ తప్పే కదా అని వాళ్ళు కూడా ఆలోచిస్తుంటారు. కానీ ఒక్కో పారి గిసుంటి కేసులలో వాళ్ళు కూడా పతారా చూపెట్టక తప్పది. ఇగో మొదలైతే గీ ఎమ్మెల్యే గారి కాలు మొక్కుతున్న సీన్ చూడుర్రి.
మరి వీళ్ళు ఇట్లా ఎందుకు మొక్కుతున్నారంటే నెల్లూరు జిల్లా వేదాయపాలెం సర్కిల్లో ట్రాఫిక్ పోలీసు వాళ్ళు డ్రంక్ అండ్ డ్రైవ్ చెకింగ్ చేస్తున్నారట. ఈ అంతలనే వీళ్ళు పోతుంటే ఆపి మూతిలో పైప్ పెట్టి చూస్తే మందు కొట్టి నడిపిండని తేలింది. ఇక బండి ఆపి పక్కకు పెట్టించి పదివేల రూపాయల ఫైన్ కట్టమని చెప్పిరట. ఇక అన్ని పైసలు మాకాడేడున్నాయి సారు అని ఎంత బదిలాడినా బండి ఇయ్యమన్నారట. ఇక లాభం లేదని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సారుకు ఫోన్ కొట్టి మాట్లాడిందట గీ ఆడామె. సరే అయ్యో పాపం కదా అని అనిపించి ట్రాఫిక్ పోలీసు వాళ్ళకి ఫోన్ కొడితే మేము డ్యూటీలో లేం సార్ అని చెప్పి ఇద్దరు పోలీసు అధికారులు చెప్పిరట. సరే అట్లనా అని చెప్పి అప్పటికప్పుడే పోలీసు వాళ్ళు బండి పట్టుకున్న వేదాయపాలెం సర్కిల్ దానికి వస్తే బండిని ఆడికెళ్ళి తీసుకుపోయి ఆర్టీసీ బస్ స్టాండ్ సెంటర్ కాడ పెట్టిరట. వెంటనే ఫోన్ కొట్టి మాట్లాడిండు గిట్లా.
ఫ్యామిలీస్ సతాయిస్తే అట్ట మీరు నాకు అర్థం కావట్లేదు. ఇట్ట చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీ ఉంది, ఆ మాత్రం మానవత్వం మీకు. మీరేం గవర్నమెంట్కి మంచి పేరు తేవాలని చూస్తున్నారు, చెడ్డ పేరు తేవాలని చూస్తున్నారా?
మరి ఇక ఆడోళ్ళు ఉన్నారు, చిన్న పోరగాళ్ళు ఉన్నారు, బండి గుంజుకుంటే ఎట్లా పోతారు, ఎటు పోతారు వాళ్ళు, గింతన్న మానవత్వం లేదా అని ఫోన్లో సాఫ్ట్గా వార్నింగ్ ఇచ్చి నేను ఆర్టీసీ కాడికి వస్తున్నా, మీరు బండి ఇస్తేనే నేను ఇంటికి పోతా అన్నాడు.
వాళ్ళని నా కారు ఎక్కించుకొని ఆర్టీసీ కాడికి పోతుండా, మీరు ఆడికి వచ్చి బండి హ్యాండ్ ఓవర్ చేస్తే నేను ఇంటికి పోతా.
ఇక ఇద్దరాల మొగలను ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆర్టీసీ కాడికి కార్లని కొంటపోతే పోలీసు వాళ్ళు వచ్చి బండి అప్ప చెప్పిర్రు ఇట్లా. ఇక వాళ్ళు ఎమ్మెల్యే గారి కాలు మొక్కి thanks చెప్పిర్రు. అయినా తాగి బండి నడిపోద్దన్న సంగతి తెలియదా వీళ్ళకు కూడా? ఫ్యామిలీ ఉన్నప్పుడు తాగితే పోలీసు వాళ్ళు పట్టుకోరని మంచిగానే ఆలోచన చేస్తున్నారు. కానీ ఆ మందు నశాల పొరపాటున టక్కరైతే నడిపేటోళ్లకు ఎదురుంగొచ్చేటోళ్ళకే కాదు, ఎంట ఉండే ఫ్యామిలీ కూడా డేంజర్ అవుతుందన్న సోయి లేకుంటే ఎట్లా? ఏదో ఎమ్మెల్యే సార్ మంచోడు కాబట్టి బండి ఇప్పించిండు, కానీ ఇంకోసారి ఇట్లా మందు కొట్టి నడిపకి అన్నో జరా.
అబ్బా ఎంత మంచోడున్నాడో అలాగా రాజస్థాన్ రాష్ట్రంలో మాజీ సీఎం అశోక్ గెహ్లాట్ సారోళ్ళ పార్టీ కార్యకర్త సారు కాన్వాయ్ ఆపి కలవంగానే నాకు అది కావాలి నాకు ఇది కావాలి అని మామూలు కార్యకర్త లెక్క కోరికలు కోరకుండా, సార్ సార్ అర్జెంటుగా మీరు ఈ పాత కారును మార్చి ఓ మంచి కొత్త కారు కొనుక్కోరి సార్, ఎన్నేళ్ళ సంది చూస్తున్నా గిదే పుచ్చు పట్టిన డొక్కు కార్లో తిరుగుతున్నారు, నాకు అసలు నచ్చట్లేదు సార్ అని షాక్ ఇచ్చిండు సార్కు. రాజస్థాన్ మాజీ సీఎం అశోక్ గెహ్లాట్ సార్ అభిమాన కార్యకర్త మామూలు కోరిక కోరలేదు కదా నిజంగానే. కాన్వాయ్ ఆపితే తన కోసం ఏదన్నా కోరుకుంటాడేమో, సెల్ఫీ దిగుతాడేమో అనుకుంటే ఏమన్నాడో ఐనూరు రూపారి ఇన్నరా, వెంటనే ఈ పాత కారు మార్చి డిఫెండర్ కారు కొనాలనట. ఇంకా ఎన్నేండ్లు ఇదే కార్లో తిరుగుతారు సారు, పదిహేనేండ్ల సంధి చూస్తున్నా ఎప్పుడు పోయినా ఇదే కార్లో పోతున్నారు అనంటే ఈ కారుకి ఏమైంది బాబు, బేషుగ్గానే ఉన్నది కదా అని సార్ అన్నాడిగా. లేదు లేదు నాకు నచ్చలే, పాతవాడి ముసల్దైంది సారు, నిన్నయాల లీడర్లంతా నెలకో కారు మారుస్తున్నారు, మీరు కూడా మార్చాలి అని పట్టుబట్టిండు. ఇక సారుండి పాలిటిక్స్ అనేటి ఎక్కి తిరిగే కార్లల్లో ఉండవు, చేసే పనిని బట్టి ఉంటాయని చెప్పుకొచ్చిండు. ఎంత నచ్చ చెప్పినా ఊకుంటలేడు. మీరు డిఫెండర్ కారు కొనాల్సిందే, నేను చూడాల్సిందే, ఎంత సార్ మా అంటే ఓ రెండు మూడు కోట్లుంటది అని సార్కే నచ్చ చెప్పిండు. ఇక లాస్ట్కు కన్విన్స్ అయినట్టు కానొచ్చిండు సార్ కూడా.
అయినా నిన్నయాలో కౌన్సిలరు, కార్పొరేటర్ లెవెల్ లీడర్లే ఆరు నెలలకో కొత్త కొత్త కార్లలో తిరగబట్టే. అసోంటిది ఒక రాష్ట్రానికి మాజీ సీఎం అంటే ఎట్లుండాలే? ఆరు నెలలకు కాదు నెలకో కారన్నా మార్చి తిరగాలే కదా. కానీ మాజీ సీఎం సారు చాలా సింప్లిసిటీ మెయింటైన్ చేస్తున్నట్టున్నారు. జైపూర్లో షాయి దుకాణం నడుతుండట మాజీ సీఎంకు కొత్త కారు కొనమని సలహా ఇచ్చిన ఈ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త. అయితే ఇదంతా పబ్లిసిటీస్ట్ అంటే అశోక్ గెహ్లాట్ పాత కార్ల తిరుగుతుండేమో గానీ ఆయన కొడుకు వైభవ్ గెహ్లాట్ తాన కుప్పల కొద్ది లగ్జరీ కార్లున్నాయి. కావాలనే ఇట్లా బిల్డప్ ఇస్తున్నాడు ఈ మాజీ సీఎం అని అధికార పార్టీలు కమెంట్ చేస్తున్నారట. వల్ల వైరల్ అయిన ఈ వీడియోని చూసి. తిరుపతి వెంకన్న దర్శనానికి పోయిన భక్తులంతా పదో పరకో సమర్పించుడు కామన్. జరంతా పైసలు గల్లోళ్ళు అయితే ఎండి బంగారం అసొంటి కానుకలు కూడా సమర్పిస్తుంటారు స్వామివారికి. ఇంకా జర సిరిగల్లా శ్రీమంతులైతే కిలోల కొద్ది బరువున్న బంగారు కానుకలు సమర్పిస్తుంటారు. అట్లొచ్చిన కానుకలు ఇప్పటికే టన్నుల కొద్ది ఎండి బంగారాలు ఉన్న వెంకన్న స్వామికి. ఇక నిన్న చెన్నైకి వచ్చిన భక్తులు రెండున్నర కిలోల బంగారు శంకు చక్రాలు ఇచ్చిరట. ఇక చూడు ఎంత ముద్దుగా పడుతున్నాయో.
ఆహా, చెక్కున మెరుచుకుంటా ఎంత బాగున్నాయిలే. రెండున్నర కిలోల వజనున్న బంగారు శంకు చక్రాలు ఇవి. కొంచెం అటు ఇటు రెండున్నర కోట్ల ఇలువనట. తమిళనాడు చెన్నైలో ఉండే ప్రైవేట్ కంపెనీళ్ళు వెంకన్న స్వామికి కానుకిచ్చిర్రు నిన్న. కానుకిచ్చిన ఆ కంపెనీళ్ళకు సన్మానం చేసి తీర్థ ప్రసాదాలు అందజేసిరు గుడోళ్ళు కూడా. ఇప్పటికే ఇటువంటి బంగారు కానుకలు బొచ్చడున్నాయి ఎంకన్న తన. అయినా చంద్రునికో నూలిపోగన్నట్టు ఎంకన్నను నమ్ముకొని మొక్కే భక్తులకు కలిసొస్తే వాళ్ళు అనుకునే జరిగినందుకు దేవునికి ఇట్లా కానుకలు సమర్పిస్తుంటారు. అన్నట్టు మొన్న స్వామివారి ఒక్కనాటి హుండీ ఆదాయం కూడా రికార్డు లెవెలనే ఉందట. డెబ్బై ఏడు వేల నలభై నాలుగు మంది దర్శనం చేసుకుంటే ఐదు కోట్ల నలభై నాలుగు లక్షల రూపాయల నగదు పైకం కానుకలు వచ్చినాయట. మామూలుగా మూడు నాలుగు కోట్ల లోపలనే ఉంటాయి రోజువారీ ఆదాయం, కానీ ఈ ఏడాదిలోనే నాలుగు మాటల ఐదు కోట్ల ఆదాయం దాటిందట. మొత్తానికి కుబేరుని బకాయి తీరుస్తందుకు వడ్డీ కాసుల ఎంకన్నకు భక్తులు బగ్గనే సాయం చేస్తున్నారన్నట్టు.
ఈత రానోళ్ళు పొరపాటున చెరువులో జారి పడితే బయట పడేందుకు ఎట్లా దండలాడతారో, ఈతొచ్చిన చేపలు కూడా భూమి మీద పడ్డా గట్నే గిలగిల కొట్టుకుంటాయి మళ్ళా నీళ్ళలో పోవాలని. గట్నే పొరపాటున ఒడ్డు కొట్టుకొచ్చింది ఒక పెద్ద చేప. అయితే దొరికింది కదా అని సంపి పట్టుకపోకుండా కాపాడి సముద్రంలోకి పంపించి పుణ్యం కట్టుకున్నారు వీళ్ళంతా.
కేరళ రాష్ట్రం తిరువనంతపురం సిటీలున్న పుంతూరు బీచ్ ఇది. పానం బాగలేదో అలలు గట్టిగా తలిగే కొట్టుకొచ్చిందో గాని ఒడ్డుకు పడి గిలగిల కొట్టుకుంటుందట ఈ సుక్కల తిమింగలం పిల్ల.
అంతల్నే అక్కడి జాలర్లు కనిపెట్టి మెల్లగా సముద్రంలోకి దోసే ప్రయత్నం చేసిర్రు గిట్లా. ఏ వీళ్ళు లోపలికి దోయ్యా అలలొచ్చి గెట్ అవుట్ అన్నట్టు బయటికి నూకయ్యా. శాన్సేపటిదాకా ఇదే కథ అయింది జాలర్లకు. దానికేమో తోకలు రెక్కలు ఆడిస్తందుకు నిండా మునిగేటన్ని నీళ్లు సరిపోతలేవు. ఇక వీళ్ళకేమో దాన్ని నీళ్ళకు దోస్తందుకు బలం సరిపోతలేదు. ఇక లాస్ట్కు అట్టిట్ట పెట్టి అందరొకపాటి తన్లాడి పట్టార పట్టు ఉడుం పట్టు అని గట్టిగా ఓ పట్టు పట్టి లోపటిదాకా దొబ్బితే అప్పుడు పోయింది. ఇక మొత్తానికి తిమింగలానికి మళ్ళా జన్మ ఇచ్చినంత పనిచేసి మంచితనం ఈ భూమి మీద ఇంకా మిగిలే ఉందని చూపెట్టిర్రు ఈ జాలరన్నలు.
ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.